ప్రస్తుతం ఇండస్ట్రీలోకి వస్తున్న హీరోయిన్స్ కెరియర్తో పాటు చదువు సంధ్య ముఖ్యమని తెలుసుకొని భావిస్తున్నారు. ఈ రంగుల ప్రపంచం గురించి కాస్తో కూస్తో అవగాహనతో అడుగు పెడుతున్నారు. ఇండస్ట్రీలో బెడిసి కొడితే ఉన్నత చదువులు చదవడం లేదా ఉద్యోగాలు చేసుకుని సెటిల్ అయిపోతుంటారు. అందుకే డిగ్రీ, పీజీ లేదా కనీసం +2 అయినా పూర్తి చేసుంటారు. అయితే స్కూల్ దశలోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్స్ గా ఛాన్స్ కొట్టేసిన హీరోయిన్స్ గురించి మీకు తెలిసే ఉంటుంది. శ్రీదేవి, హన్సిక, నిన్న వచ్చిన కృతి శెట్టి సైతం చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు అదే కోవలోకి వస్తుంది mad movie beauty Ananthika Sanilkumar. Corona సమయంలో విద్యా సంస్థలు మూతపడ్డంతో యూత్ అంతా సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యారు. అదే సమయం కొంతమందికి వరంగా మారింది. రీల్స్, షార్ట్స్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలిచారు. వారిలో ఈ బ్యూటీ కూడా ఉంది. చిన్న వయసులోనే సోషల్ మీడియాను షేక్ చేయడంతో ఆమెకు వరుస ఆఫర్లు వచ్చాయి. కానీ అప్పటికి ఆమె వయసు 14 ఏళ్లే కావడంతో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఇండస్ట్రీ గురించి పెద్దగా తెలియకపోవడంతో మొదట్లో ఎలాంటి ఆఫర్స్ వచ్చినా అంగీకరించేందుకు ఆమె పేరెంట్స్ సంకోచించేవారట. ఆ తరువాత ఇంట్లో వాళ్ళు అంగీకరించడంతో ఓ మూవీలో నటించగా అది విడుదలకు నోచుకోలేదు. ఆ తరువాత 2022లో రాజమండ్రి రోజ్ మిల్క్ అనే చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఇది మలయాళ మూవీకి రీమేక్. కానీ ఆమెకు బాగా పేరు తెచ్చిన చిత్రం మాత్రం మ్యాడ్ మూవీ. ఇందులో హీరోయిన్ గా చేసిన అనంతిక తన మ్యాడ్ పర్ఫార్మెన్స్ కుర్రకారుకి పిచ్చెక్కించింది. కళ్ళజోడు కాలేజీ పాపచూడు సాంగ్ లో అదిరిపోయే స్టెప్స్ వేసి కుర్రాళ్ల గుండెలో గుడి కట్టించుకుంది. అంతలా ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నితిన్ కి జోడీగా నటించింది. అయితే ఈ మూవీలో ఎంతో మెచ్యూరిటీ కలిగిన అమ్మాయిగా కనిపించిన అనంతిక రియల్ లైఫ్ లో మాత్రం ఇంకా మైనరే. ప్రస్తుతం ఆమె వయసు 18 ఏళ్లే. రీసెంట్ గానే 18వ ఏటలో అడుగుపెట్టింది. ప్రస్తుతం ఆమె +2 చదువుతుంది. 2006లో త్రిశూరులో జన్మించింది ఈ బ్యూటీ. చిన్నప్పటి నుంచే ఆమె సాంప్రదాయ నృత్యాలను నేర్చుకుంటూ వచ్చింది. కథాకళి, భరతనాట్యం, మోహినీయాట్టం, కూచిపూడి వంటి శాస్త్రీయ కళలతో పాటు మోడర్న్ డాన్స్ కూడా నేర్చుకుంది. అనంతిక మల్టీ టాలెంటర్. కలరీ పట్టుతో పాటు కరాటేలో బ్లాక్ బెల్ట్ కూడా. అంతేనా, సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్, ఇప్పుడు నటి కూడా. అంతేకాకుండా ఇప్పుడు చెండా కూడా నేర్చుకుంటుంది. ఇంత టాలెంటెడ్ ఉన్న ఈ బ్యూటీ వయసు పెద్దదే అయి ఉంటుందని అనుకుంటే ఇప్పటికింకా నా వయసు నిండా 16 ఏళ్ళు అన్నట్టు ఉంది. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆమె ఇంటర్ చదువుతున్నట్లు చెప్పుకొచ్చింది. ఇంటర్ పూర్తి కాకుండానే ఆమె వరుస ఆఫర్లతో బిజీ హీరోయిన్ అయిపోయింది. ఇటీవల వచ్చిన లాల్ సలాం చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం +2 ఎగ్జామ్స్ కోసం